శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మకర రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతుల్ని కనుక పరిశీలించినట్టయితే ప్రధాన గ్రహాలైనటువంటి రాశ్యాధిపతి అయినటువంటి శని రెండింటున్నాడు, గురుకుజులు మూడింట సంచారం చేస్తున్నాడు, శుక్రుడు పంతొమ్మిదవ తేదీ వరకు నాలుగవ స్థానంలో అంటే మేషరాశిలో, తదుపరి పంచమ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు మొత్తం పంచమ స్థానంలోనే సంచరిస్తున్నాడు. చతుర్థంలో రాహువు, దశమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహగతుల్ని కనుక పరిశీలించినట్టయితే మకర రాశి వారికి ఈ మాసం ఒక అరవై డెబ్భై శాతం శుభ ఫలితాలు, ఒక ముప్పై నుంచి నలభై శాతం ఇబ్బందులు, కష్టాలు, చెడ్డ ఫలితాలు సూచించబడుతున్నాయి. అయితే ఏ రంగాల్లో వాళ్ళకి బాగుంటుంది, ఎవరికి మంచి మేలు జరుగుతుంది అనేటువంటి అంశాల గురించి మనం ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా మూడవ స్థానంలో విక్రమ స్థానంలో కుజుడు సంచరిస్తూ ఈ మాసం మకర రాశి వారు ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కోగలిగిన శక్తి సామర్థ్యాలు ఇస్తాడు. కుజుడు మీనరాశిలో తృతీయ స్థానంలో ఉండి ఈ మాసం మకర రాశి వారికి అత్యంత అనుకూల శుభ ఫలితాలను ఇస్తున్నాడు. వీటిల్లో ముఖ్యంగా ధన వృద్ధినిస్తున్నాడు. అంటే మీ దగ్గర ఉన్నటువంటి ధనం అభివృద్ధి చెందుతుంది. చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు వాళ్ళ వ్యాపారాల్లో రొటేషన్ పెరుగుతుంది, రాబడి పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, ఆదాయ వనరులు పెరుగుతాయి. ఆదాయపరంగా ఈ మాసం ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అటువంటి మంచి స్థితి కుజగ్రహ యొక్క స్థితి. ఇక సోదర సోదరి వర్గం నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. సోదరులు వాళ్ళు కూడా వృద్ధి చెందుతారు, మిమ్మల్ని అభివృద్ధి చేస్తారు. తర్వాత ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. పునర్వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. అలాగే ఈ మకర రాశి వారికి మరి ముఖ్యంగా ఇంటిలో శుభకార్యాలు చేయటం, సంతానానికి కానీ బంధువుల్లో కానీ మీరే ముందుండి పెళ్ళిళ్ళు చేయటం, శుభకార్యాలు చేయటం, మంచి పనులు చేయటం, పుణ్యకార్యాల నిమిత్తం ఖర్చు చేయటం, అన్నదానాలు చేయటం, ఇటువంటి మంచి ఫలితాలన్నీ కూడా మీకు ఈ మాసం కుజగ్రహ అనుగ్రహం వల్ల లభించబోతున్నాయి. కోర్టు కేసులు, మధ్యవర్తి పరిష్కారాల్లో ఖచ్చితంగా ఈ మాసం గెలుస్తారు. అయితే ఈ కోర్టు కేసుల రీత్యా కానీ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ మీరు మాత్రమే గెలవాలంటే ఈ మాసం ఇరవై ఏడో తేదీ లోపు మాత్రమే తీర్పులు వచ్చేలా చూసుకోండి. ఈ లోపే మధ్యవర్తి పరిష్కారాలకు వెళ్ళండి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి కనుక పరిష్కారాలు వస్తే మీకు ఫలితాలు కొంత వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంది. కనుక ఈ లోపలే వీటికి సంబంధించిన విషయాలన్నీ క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే శుక్రగ్రహ ప్రభావం వల్ల ఈ మాసం బంగారు, వెండి ఆభరణాలు కొనుగోలు చేయటం, ముఖ్యంగా మకర రాశి స్త్రీలు గోల్డ్ జ్యువెలరీ కొనుగోలు చేయటం, కొనుగోలు చేసినటువంటి వాటిని ధరించడం, జాగ్రత్త చేయటం చేస్తారు. నూతన ఆభరణాలు, వస్త్రాలు, వాహనాలు అంటే కారు కానీ బైక్ కానీ ఇటువంటి వాహనాలు కొనుగోలు చేసేందుకు పూర్తి స్థాయి అవకాశం ఉంది ఈ మాసంలో. స్థిర చరాస్తుల్ని వృద్ధి చేసుకోగలుగుతారు. ప్లాట్లు, ప్లాట్లు, పొలాలు, ఇళ్ళు కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి వాటి డాక్యుమెంట్స్ భద్రంగా జాగ్రత్త చేసుకోండి. చోర భయం పొంచి ఉంది కనుక మీరు వీటికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఇకపోతే మకర రాశికి రాశ్యధిపతి అయినప్పటికీ, స్వక్షేత్రం అయినప్పటికీ, కుంభంలో మంచి స్థితిలో ఉన్నప్పటికీ శని ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల, ఏలినాటి శని అవడం వల్ల అప్పుడప్పుడు అవమానాలు, నిందలు పడటం, ఆశ నిరాశల మధ్య ఊగిసలాడటం, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్పుడప్పుడు ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో చికాకులు, కలతలు, భార్యాభర్తల మధ్య తేడాలు రావటం, ఎవరైతే ఇవాళ కాకపోతే రేపైనా డైవర్స్ తీసుకుంటాము, మాకు కుదరదని అనుకుంటున్నారో వాళ్ళకి విడాకుల దాకా వెళ్ళడం, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటివన్నీ శనిగ్రహం యొక్క ఇబ్బందికరమైన ఫలితాలుగా చెప్పవచ్చు. కనుక ఈ శనీశ్వరుడి అనుగ్రహం కోసం శనివార నియమాలు పాటించండి. ప్రతి శనివారం నాడు ఈ మాసంలో నూట ఎనిమిది మందార పూలతో స్వామికి మాల కట్టి స్వామికి సమర్పించి సింధూరంతో అర్చించి శనివార నియమాలు పాటించండి. కాలభైరవాష్టకాన్ని చదవండి. అలాగే కుక్కలకు కాకులకు ఆహారాన్ని పెట్టండి. వీటిల్లో మీకు కుదిరినన్ని పనులు చేయండి. కుదిరితే శని శింగణాపూర్లో కానీ మందపల్లిలో కానీ శనీశ్వరుడి దర్శనం చేయండి. శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. వీటిల్లో మీకు ఏది కుదిరితే అది చేయండి, ఎన్ని కుదిరితే అది చేయండి. చేస్తే ఈ మాసం మీరు తిరుగులేని విజయాలు నమోదు చేసుకుంటారు. అంటే ఈ శనీశ్వరుడు కుంభంలో ఉన్నప్పుడు కుంభే శని దుర్లభ అంటారు. అంటే కుంభంలో శని చాలా అరుదుగా ఉంటారు. అంటే ప్రతి ముప్పై సంవత్సరాలకు ఒకసారి కుంభంలోకి శని ప్రవేశించడం జరుగుతుంది. కానీ కుంభంలో శని ఉన్నప్పుడు ఒక అద్భుత రాజయోగం అది. అటువంటి శనీశ్వరుడు యొక్క శుభ ఫలితాలని, మీ రాశ్యాధిపతి అయినటువంటి శనీశ్వరుడు యొక్క శుభ ఫలితాలని పొందడానికి మీ వంతు గట్టి ప్రయత్నం చెయ్యండి అని చెప్పటమే నా యొక్క ఈ అభిప్రాయం. తర్వాత చతుర్థ స్థానంలో రాహువు, దశమ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. అన్నీ ఉన్నప్పటికీ, ఆర్థికంగా అభివృద్ధి ఉన్నప్పటికీ, సుఖ సౌఖ్యాలు, భోగభాగ్యాలు, వాహనాలు ఉన్నప్పటికీ తెలియని ఆందోళన, భయము, అనిశ్చిత పరిస్థితి, ఏం చేయాలో తెలియని నిస్సహాయ స్థితి, ఇటువంటివన్నీ కూడా ఈ రాహుకేతువుల మధ్య, అంటే ఈ రాహుకేతువుల వల్ల ఈ మాసం మీకు జరిగే పరిస్థితులు ఉన్నాయి. కనుక సర్పక్షేత్రాలను దర్శించండి. మోపిదేవి, శ్రీకాళహస్తి వంటి సర్పక్షేత్రాలను దర్శించండి, లేదా రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఇక చతుర్థ స్థానంలో, పంచమ స్థానంలో ఉన్న శుక్రుడు రాజయోగకారకుడై మంచి యోగాన్ని ఇస్తున్నాడు. మకర రాశి స్త్రీలకి మరింత రాజయోగాన్ని ఇస్తున్నాడు. వస్త్రాభరణాలు, భూలాభం అన్నీ కూడా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక పంచమ స్థానంలో రవి బుధులు ఉండడం, పదహారో తారీఖు నుంచి రవి షష్ఠ స్థానంలో ఉండటం అనేది జరుగుతుంది. పంచమ స్థానంలో ఉన్నంతసేపు పిల్లల నుంచి ఇబ్బందులు, పిల్లలకు ఇబ్బందులు, సంతానం రీత్యా చికాకులు, సంతానానికి చికాకులు, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. అంటే జూన్ ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో సంతానపరంగా మీకు మంచి శుభవార్తలు వినడం, సంతానానికి సంబంధించినటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటం, వారి చదువు రీత్యా కానీ, వారి అభివృద్ధి రీత్యా కానీ, వారి ఉద్యోగాల రీత్యా కానీ, వారి వివాహ రీత్యా కానీ మంచి నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది జూన్ పదిహేను తర్వాత సునాయాసంగా జరిగే పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. రవిగ్రహ అనుగ్రహం కోసం ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి. ఈ మాసం రవిగ్రహ స్థితి వల్ల మోకాళ్ళ నొప్పులు, digestive disorders, back pain, headache, migraine ఇటువంటివన్నీ కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. జీర్ణ సంబంధ వ్యాధులు, గ్యాస్కి సంబంధించిన వ్యాధులు ఇవన్నీ కూడా ఇబ్బందులు పెడతాయి. కనుక ఆరోగ్యం కొరకు రవిని అంటే సూర్యుణ్ణి ప్రార్థించండి. ఇలా చేస్తే మంచి ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇకపోతే ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల ప్రతి పనిలోనూ ఆటంకాలు వస్తాయి. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏవైనా సరే అనవసరమైన పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి రంగంలోనూ వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఎక్కడైనా పోటీ సహజం. కానీ అనవసరంగా నిష్కారణంగా ఏమాత్రం మన ప్రమేయం లేకుండా పోటీని ఎదుర్కోవాల్సి రావటం, ప్రతి వాళ్ళకి సమాధానం చెప్పవలసిన పరిస్థితి రావటం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పెడతాయి. కనుకనే రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలను చేస్తే ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఏది ఏమైనప్పటికీ రాశ్యాధిపతి అయినటువంటి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల, కుజ శుక్రుల యొక్క మంచి శుభదృష్టి వల్ల, గురువు యొక్క స్వక్షేత్ర స్థితి వల్ల ఈ మాసం చిన్న చిన్న సమస్యలు వచ్చినా వాటిని దాటుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. సినీ టీవీ రంగ కళాకారులకి మంచి రోజులు. ఆర్థికంగా డెవలప్ అవుతారు లేదా పేరు ప్రతిష్టలు వస్తాయి. ఈ రెంట్లో ఒకటి మాత్రం తప్పనిసరిగా వస్తుంది. మీడియా రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఇదే వర్తిస్తుంది. కవులకి, కళాకారులకి, ఆర్టిస్టులకి, ప్రొడ్యూసర్స్కి, దర్శకులకి అందరికీ కూడా డబ్బు కానీ పేరు కానీ ఒకటి మాత్రమే పుష్కలంగా లభిస్తుంది. రెండోది వారి వారి జాతక రీత్యా లభిస్తుంది, అంతే. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్టయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రజాగ్రహాన్ని చవిచూడక తప్పని పరిస్థితి. ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు పార్టీని దృష్టిలో పెట్టుకోవద్దు, అధిష్టానాన్ని దృష్టిలో పెట్టుకోవద్దు, కేవలం ప్రజలను మాత్రమే దృష్టిలో పెట్టుకుని మాత్రమే స్టేట్మెంట్స్ ఇవ్వండి. ఇది మీకు ఈ మాసం నేను చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇక రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి, కమిషన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, రియల్ ఎస్టేట్ మీడియేటర్స్కి రెండవ ప్రయత్నంలోనే ఫలితం లభిస్తుంది. మొదటి ప్రయత్నం ఒక రకంగా వృధా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినా అధైర్యపడద్దు. సహజంగానే పట్టు వదలని విక్రమార్కుడు అనిపించుకునేటువంటి మకర రాశి వారు ఏ పట్టు పట్టినా కూడా, ఏ పని మొదలుపెట్టినా కూడా పూర్తయ్యే వరకు అవిశ్రాంతంగా కృషి చేయగలిగిన శక్తి సామర్థ్యాలున్న మకర రాశి వారు మరింత పట్టుదలతో రెండోసారి ప్రయత్నం చేయండి. ఈ మాసం అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మకర రాశి వాళ్ళు చక్కటి ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో, ధనధాన్య వృద్ధితో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను.
స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.